అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మము పుస్తకంలోని దినపాఠము జనవరి ఇరవై మూడవ తారీఖు. సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మందసము యేసుక్రీస్తు ప్రభువునకు గుర్తుగానున్నది. ఆ మందసము చివరికి దాని స్థలమునకు వచ్చినప్పుడు మనము గొప్ప సంతోషంతో నింపబడుదుము. యేసుక్రీస్తు ప్రభువునకు మీ హృదయములలోను, మీ ఇంటిలోను, మీ సంఘ క్రమం క్రమంలోను సరి అయిన స్థానమును ఇవ్వవలెను. ఆ రీతిగా నున్నప్పుడే గొప్ప సంతోషం అక్కడ ఉండును. దావీదు అనేక యుద్ధములను జయించెను గాని వాటిలో ఏదియో తాను అరౌనా యొద్ద కొన్న ఆ స్థలమును నిమిత్తం ఆ స్థలమునకు విశ్రాంతి నిమిత్తమై దేవుని మందసమును తీసుకుని వచ్చినప్పుడు ఆయనకు కలిగినంత సంతోషమును కలిగించలేదు. విశ్వాసుల హృదయలలో హృదయములలో రాజుల రాజుగాను, కుటుంబమునకు శిరస్సుగాను, సంఘములకు ప్రభువుగాను యేసుక్రీస్తు ప్రభువు సింహాసనాసీనుడిగా చేయబడుట మనము చూచినప్పుడు అదే మన ఆనందము బలము నగును. మనం ఎల్లప్పుడూ మూడు సంగతులను గమనించవలెను. నీ వ్యక్తిగత జీవితమునకు యేసుక్రీస్తు ప్రభువే శిరస్సుగా నుండవలెను. రెండవదిగా నీ కుటుంబమునకు శిరస్సుగా నుండవలెను. మూడవది, నీవు ఏ సమాజంలో సభ్యునిగా నున్నావో ఆ సమాజమునకు ఆయనే శిరస్సుగా నుండవలెను. ఇది ఎప్పుడు వాస్తవమగునో అప్పుడే నీవు దేవుని మందసమును దాని సరియైన విశ్రాంతి స్థలమునకు తెచ్చిన వ్యక్తి వగుదువు. అదే మన ఆనందము. కానీ ఇది ఆ ఆనందమునకు ప్రారంభం మాత్రమే. యెహోవాయందలి ఆనందము నీకు నిజముగా బలమై ఉన్నది అని చెప్పగలవా? దేవుని హృదయమును నీవు అంతకంతకు ఎక్కువగా గ్రహించగలుగుతున్నందున నీ ఆనందము అధికమవుచున్నదని నీవు చెప్పగలవా? దేవుడు ఈ ఈ దినం మనకిచ్చినటువంటి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.